వంట రాని వాళ్ళు కూడా పెసరపప్పు కొబ్బరి బూరెలు ఇలా ట్రై చేయండి, కొలతలతో చెప్తాను. దానికోసం పెసరపప్పు ఒక గ్లాసు క్లీన్ చేసుకుని వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. సోప్ కోసం మినపప్పును కూడా వన్ అవర్ ముందు ఒక గ్లాస్ నానబెట్టుకోవాలి. ఏ గ్లాస్ తోటి అయితే మనం మినపప్పును తీసుకున్నామో అదే గ్లాసు రెండున్నర గ్లాసులు బియ్యం పిండి వేసుకుని మిక్సీ చేసుకుని మినపప్పును కూడా వేసి కొద్దిగా వాటర్ వేసుకుని బాగా కలుపుకున్నాక సాల్ట్ షుగరు వేసుకుని కలపాలి. కలిపేసి పక్కన పెట్టాలి. పెసరపప్పును త్రీ ఫోర్ టైమ్స్ బాగా కడిగి ఈ విధంగా మిక్సీ చేసుకుని సాల్ట్ వేసి ఇడ్లీలా మనం వేసుకోవాలి. ఇడ్లీ పాత్రలోని పది నిమిషాల తర్వాత వాటిని తీసి చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. అది రవ్వలా వస్తుంది. ఒక కొబ్బరికాయనైతే నేను కొట్టుకుని మిక్సీ చేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వాటిని కూడా వేసి ఒక గ్లాస్ పెసరపప్పుకి గ్లాసున్నర పంచదార వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. దాన్ని కూడా బాగా కలిపి చిన్న చిన్న ఉండలుగా మనం చుట్టుకొని ఈ సోప్లో డీప్ చేసుకుని మరుగుతున్న ఆయిల్లో వేసుకుని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేస్తే పెసరపప్పు కొబ్బరి బూరెలు రెడీ అండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.